హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దాం. అలాగే ఫస్ట్ టైం కనుక మా వీడియో చూసే వాళ్ళు తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి మీకు నచ్చితే. ఇక్కడ వచ్చేసి ఇది మొన్న నైట్ అనమాట. ఇది మొన్న night routine, evening to night. ఇక్కడైతే చపాతీ చేశాను అనమాట. అత్తయ్యకి అన్నం తినబుద్ధి కావట్లేదు అంటే చపాతీ చేశాను. ఇది షేప్ రాలేదు కదా, ఎందుకంటే మడత చపాతీ చేశాను కాబట్టి కొంచెం ట్రయాంగిల్ లాగా వచ్చింది. కాకపోతే చాలా బాగుంటాయి. ఇట్లా ఫోల్డ్ చేసి చేస్తే చాలా అంటే లేయర్స్ లాగా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది. నాకు వీడియో తీసుకోవడానికి అవ్వలేదన్నమాట. కింద అప్పుడు బియ్యం బస్తా అవన్నీ ఉండడం వల్ల రింగ్ లైట్ పెట్టడానికి అవ్వలేదు. అందుకే ఒక చేత్తోటి కెమెరా పట్టుకొని ఒక చేత్తో చపాతీ అయితే చేస్తున్నాను. ఇక్కడేమో ఆల్రెడీ పిండిలో కొంచెం సాల్ట్ వేసేసి వాటర్ వేసి మిక్స్ చేశాను. చేసిన తర్వాత ఒక్కొక్కటి చిన్నగా రోల్ చేసుకుంటూ స్టవ్ పైన అయితే ప్యాన్ పెట్టుకొని లైట్గా ఆయిల్ వేసేసి చపాతీ అయితే కాల్చాను అనమాట. దీంట్లోకి కాంబినేషన్గా నేను బచ్చల కూర పప్పు చేశాను, చాలా బాగుంది. ఇంకా చపాతీ అంటే పూర్తి రెసిపీ అయితే పెట్టలేదనమాట. మీకు ఒకవేళ కావాలనుకుంటే ఎవరైనా చూడాలి అనుకుంటే మళ్ళీ కామెంట్ అయితే చేయండి, మళ్ళీ చేసి చూపిస్తాను. అయితే రెండు వైపులా మంచిగా కాల్చిన తర్వాత డోరీ హాట్ బాక్స్లో పెట్టేసుకుంటే కొంచెం ఎక్కువసేపు హీట్గా ఉంటాయి అన్నమాట. లేదంటే కావాలంటే కింద బటర్ పేపర్ కానీ టిష్యూ కానీ పెట్టేసుకొని చపాతీలన్నీ కూడాను వన్ బై వన్ అలా పెట్టేసుకోవాలి. పప్పు ఆల్రెడీ నేను పిండి కలిపే ముందే నానబెట్టాను, అందుకే బాగా నానింది. చూసారా, ఇంత ఇంతలాగా అయిపోయింది, శనగపప్పులాగా అయిపోయింది కందిపప్పు. కుక్కర్లో వేసేటప్పుడు మళ్ళీ ఒకసారి కడిగి దీంట్లో మళ్ళీ వాటర్ వేసేసి పప్పు అయితే పెట్టేశాను. ఆల్రెడీ ముందు నానబెట్టాను కాబట్టి మనకి టైం అనేది సేవ్ అవుతుంది. దీంట్లో ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక కప్పు కందిపప్పుకి నేను రెండు కప్పులు నీళ్ళు వేసాను. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసి నీట్గా కడిగిన మనకి బచ్చల కూర ఆకులు ఉండేది, తీగ బచ్చలి, మొద్దు బచ్చలైనా వేసుకోవచ్చు. కట్టలాగా వస్తుంది కదా మనకి మార్కెట్లో, అదైనా వేసుకోవచ్చు. కాకపోతే తీగ బచ్చలి కొంచెం ఎక్కువ టేస్ట్ ఉంటుంది అనమాట. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా కొంచెం బోన్స్ అది గట్టిగా ఉండాలంటే బచ్చల కూర చాలా మంచిది. ప్రెగ్నెంట్ వాళ్ళకు కూడా లోపల అంటే ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు పిల్లలు మంచిగా అవ్వాలంటే ఏమంటారు, బోన్స్ స్ట్రాంగ్గా ఉంటాయి అన్నమాట. పిండం కూడా బాగా పెరుగుతుందని అప్పుడు చెప్పేవాళ్ళు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు. పచ్చడి బాగుంటుంది, కాకపోతే కూర కొంచెం తినలేము, అలవాటు ఉంటే ఓకే తింటారు కానీ లేదంటే కొంచెం కష్టం. ఇలా పప్పులో వేస్తే ఏ ఆకుకూరైనా ఈజీగా తినేసేయచ్చు. నేను పప్పు కొంచెం మరి పేస్ట్ లాగా కాకుండా కొంచెం మెత్తగానే పలుకుగానే ఉంచుతాను. పలుకేం ఉండదు, కాకపోతే పప్పు పప్పుగా ఉంటుంది, లైట్గా కొంచెం నలుగుతుంది, కొంచెం నలగదనమాట. అలాగా నేను ఎప్పుడు చేసినా ఇలాగే చేస్తాను. నాకు త్రీ విజిల్స్కి మాకైతే పప్పు రెడీ అయిపోయిద్ది. కొంతమంది మెత్తగా గంధంలాగా చేస్తారు, అలా చేస్తే అంటుకుంటుంది చేతులకి తినేటప్పుడు. కొంతమందికి అలాగే ఇష్టం, ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళు ఇంకా అడ్జస్ట్ చేసుకుంటారు.
త్రీ విజిల్స్ పెట్టేసిన తర్వాత కొంచెం చింతపండు కూడా వేసాను పప్పులోనే, బచ్చల కూర వేసాను, ఇంకంతే ఉడికించేసాను అనమాట. ఫైనల్గా విజిల్స్ వచ్చిన తర్వాత దాంట్లో ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ అయితే సాల్ట్ వేసేసుకొని పప్పు గుత్తితోటి మెత్తగా మెదిపేసుకోవాలి. ఆ తర్వాత ఇంకా పోపు పెట్టేసుకోవాలి. ఇది నెక్స్ట్ డే మార్నింగు పిల్లల కోసం డ్రై ఫ్రూట్స్ అయితే నానబెట్టేశాను. వాల్నట్స్, అంజీరు, బాదం, ఇంకా జీడిపప్పు, కిస్మిస్ అయితే అవి డైరెక్ట్గా తినేసేయచ్చు, కానీ లేదు ఇది మార్నింగ్ లేచిన తర్వాత అనమాట. వాళ్ళ కోసం రైస్ కూడా పెట్టాను. అంటే గిన్నెలు కొంచెం అందరికీ ఒకేసారి వండేసాను. ఎలక్ట్రిక్ కుక్కర్లో కొంచెం హీట్ ఎక్కువగా ఉంటుందన్నమాట. అది మనం స్విచ్ ఆఫ్ చేసి బటన్ ఆన్ చేసి ఉంచితే కొంచెం ట్వెల్వ్ అవర్స్ అయినా అన్నం అనేది హీట్గా ఉంటుంది. ఇంకా అన్ని గిన్నెలు బయట ఉన్నాయనేసి నేను గిన్నెలో వండాను పిల్లల కోసం. ఒకటే గ్లాస్ పెట్టేసాను అనమాట, సరిపోతుంది. ఇంకా అసలు ఇందులో కూడా చాలా మిగిల్చారు. ఇంటి దగ్గర మంచిగా తింటారు కానీ స్కూల్కి వెళ్ళినప్పుడు టైం సరిపోకనో లేదంటే మాట్లాడుకుంటున్న ఫ్రెండ్స్ తోటి కొంచెం ఫాస్ట్గా తినాలి కదా బెల్ అయిపోయేసరికి, అందుకని కొంచెమే తీసుకెళ్తారు. ఎంత కొంచెం పెట్టినా కొంచెం పెట్టు కొంచెం పెట్టు అంటారు. ఇక్కడ మా దీవెన్ బాబు ట్యూషన్కి వెళ్ళే ముందు ఫోన్ చూసుకుంటూ అది డార్క్ ఫ్యాంటసీనా ఏదో తీసుకొచ్చుకున్నాడు అనమాట. మొన్న రోజు ఒకటి తింటుండే, దాంట్లో తీసేసి పళ్ళు పుచ్చిపోతాయని చెప్పినా వినట్లేదు. చూడండి ఆ బొమ్మలు పెట్టుకొని తింటుండు. అంటే ఎక్కువ ఏం తిననివ్వట్లేదు, ఇంత ముందుతో పోలిస్తే మాత్రం చాలా తక్కువ అయింది తినడం చాక్లెట్స్ అవి కానీ. అందుకే డ్రై ఫ్రూట్స్ తీసుకొస్తే ఆకలైనప్పుడల్లా ఫ్రిడ్జ్లో పెట్టేసి అవే తీసుకొని తినేస్తున్నాడు. నెక్స్ట్ ఇంకా ట్యూషన్కి అయితే వెళ్ళాలి. నైట్ అయిపోయింది. అంటే కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా షూట్ చేశాను. ఆల్రెడీ ఇద్దరు ముగ్గురు తినేసాము అన్నము. ఇంకా వేరే గిన్నెలో కూడా వండేసాను. ఇప్పుడు పిల్లలకి, అత్తయ్యకి, మామయ్యకి అయితే రైస్ పెట్టాను. దోసకాయ కర్రీ చేశాను అనమాట. నైట్ వచ్చేసి దోసకాయ టమాటో కర్రీ చేశాను. ఇంకా అందరికీ అన్నం పెట్టాను. కొంచెం మెత్తగానే ఉండే అనమాట, డైజెషన్ ఈజీగా అవుతుందని. మేమైతే కొంచెం పలుకగా తింటాము. మళ్ళీ రెండు ఆల్రెడీ రెండు కర్రీస్ చేస్తున్నాము. మేము తినే అత్త వాళ్ళు తినే, అత్తయ్య వాళ్ళు తినేవి, మేము తినము. కర్రీస్ రెండు, రైస్ కూడా కొంచెం ఇంకా పలుకు లేకుండా కొంచెం మెత్తగానే చేస్తున్నాను. ఇందులో కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏం వేయలేదనమాట. దోసకాయలో మామూలు కొంచెం ఆయిల్ వేసేసి పోపు వేసేసుకొని దోసకాయ టమాటేసి ఉప్పు కారం పసుపు వేసేసాను అంతే. దీవెన్ బాబుకి, దీవెనాకి, ఇంకా అత్తయ్యకి, మామయ్యకి అందరికి పెట్టేశాను. అలాగే నిన్న రేణుక వాళ్ళు వినాయక చవితి మనకి సారీ గణేష్ని పెట్టారు కదా, వాళ్ళ అపార్ట్మెంట్లో పెట్టారనమాట. అక్కడ పీటల మీద కూర్చుంటాం పూజకి రమ్మంటే మా వారైతే వెళ్ళారు. నాకైతే వెళ్ళడానికి అవ్వలేదు, ఎందుకంటే ఇంట్లో పని ఉంది. దీవెన్ బాబు ట్యూషన్కి వెళ్ళాడు. అందులో మాకు కొంచెం అంటుంది కదా, మళ్ళీ అంత దూరం వెళ్ళి దేవుడికి కొబ్బరికాయ కొట్టకుండా మొక్కకుండా రావడం, ఇంట్లో కూడా అన్నం లేదు కూర లేదు. మళ్ళీ వీళ్ళకి వంట చేసి వెళ్ళేసరికి ఇక్కడ నుంచి మాకు వన్ అవర్ పడుతుంది, రావడానికి వన్ అవర్, మళ్ళీ ఎర్లీ మార్నింగ్ స్కూల్ ఉంటుంది కదా, అందుకోసం ఇంక అన్నీ కుదరలేదనమాట. ఇంకా తొందరగా అన్నం పెట్టేసేయాలి వీళ్ళకి అనేసి ఇంకా వంట చేసి మా దీవెని ట్యూషన్ నుండి తీసుకొచ్చేసి ఇవంతా చేసేసరికి టైం నాకు అటు ఇటు ఇంకా కుదరలేదనమాట. అందులోనూ వెళ్ళినా సరే దేవుడి దగ్గర ఊరికే కూర్చోవడం కదా అని మాకు ఇంకొక టూ డేస్. ఇక్కడైతే అన్నం తినేస్తున్నారు. ఫస్ట్ అయితే పడుకున్నాడు కదా, నేను చెప్పాను వీడియో తీసి చూపిస్తాను, నేను చెప్తే వినట్లే, పడుకొని తినకూడదు పేగులలోకి వెళ్ళిపోతుంది అని చెప్పాను అనమాట. ఏదో ఒకటి భయపెట్టడానికి వాడికి. అప్పుడు వినలేదు. మీరైతే కామెంట్ చేయండి, ఎవరు చేయరు కామెంట్ అని అన్నాడు మా దీవెన్ బాబు. అలా తినకూడదని చెయ్యండి, కామెంట్స్ అన్నీ కూడా చదువుతాడనమాట. ఇక్కడ వచ్చేసి దీవెనమ్మ నైటు టెన్ థర్టీ లెవెన్ అప్పుడు పడుకునే టైంలో హిందీ ప్రాజెక్ట్ చేయలేదని వాళ్ళ అక్కని లేపి బతిలాడు మరి ప్రాజెక్ట్ చేయించుకున్నాడు అనమాట. అన్నీ చేశాడు కానీ అది ఒక్కటి మర్చిపోయాడంట. దానికోసం బతిలాడి పాపం చేయించుకు ఇద్దరు చేస్తున్నారు. మామూలు క్యాజువల్గా ఒక చిన్న బిట్ అయితే తీశాను, కింద చూపించాను కదా దోసకాయ కర్రీ అది చేశాను అనేసి ఇదనమాట. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయలేదు, నార్మల్గానే చేసేసాను. ఈ వీడియో అయితే ఇంతటితోటి ఎండ్ అయిపోయింది. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thank you so much. పిల్లలకి చదువు ఏమో కానీ రావడం, ఫ్రెష్ అవ్వడం, ఏదో ఒకటి ఉంటే తినడం, లేకపోతే లేదు ట్యూషన్కి వెళ్ళే వాళ్ళు ట్యూషన్కి, లేదంటే బుక్స్ ముందేసుకొని పడుకునే వరకు కూడా పాపం హోంవర్క్ చేస్తూనే ఉండాలి. మా దీవెనకి ఇంకా మేము ఊరు వెళ్ళడం వల్ల కొంచెం పెండింగ్ వర్క్స్ ఉన్నాయి, అప్పటివి కూడా చాలా ఉన్నాయన్నమాట. అవి రెగ్యులర్ హోంవర్క్స్ ఇంకా ప్రాజెక్ట్స్ ఇవన్నీ అయ్యేసరికి చాలా ఎక్కువైపోతుంది. పాపం చేతికి ఇట్లా వేలికి కూడా బొబ్బలాగా వచ్చేసింది. ఒక కొన్ని అయితే నేను రాశాను అనమాట, రెండు సబ్జెక్ట్స్ అవి. అని నాకు రాసేసరికి మెడల నొప్పి వచ్చేసింది. అంటే అలవాటు లేదు కదా, అలవాటు తప్పిన తర్వాత రాస్తే అట్లనే ఉంటుంది. చేయి నొప్పి, మెడ నొప్పి వచ్చేసింది. పాపం పిల్లలు ఎలా రాస్తారో. మనప్పుడంటే అంత అంటే నైంటీస్లో అట్లా ఆ టైంలో వాళ్ళకైతే కొంచెం అంత హోంవర్క్స్ ఏమి ఉండకపోయేది, ఉన్న ఒకటి రెండు స్కూల్లోనే అయిపోయి అంతంత ఇవ్వకపోయేది. ఇప్పుడు బుక్స్, హోంవర్క్స్, ఫీజులు అన్నీ అంతా చేంజ్ అయిపోయింది. ఇంకా రాయక తప్పదనమాట, అలాగైంది. అందుకే హోంవర్క్స్ అంటే స్కూల్కి వెళ్ళాలని అంటే కొంచెం ఒంట్లో ఏదైనా కొంచెం తేడాగా ఉన్నా సరే ఓపిక చేసుకొని వెళ్ళాల్సి వస్తుంది, లేదంటే పెండింగ్ చాలా ఉండిపోతుంది. ఈ రోజుది ఈరోజు వెళ్ళకపోతే ఈ రోజుది రేపటిది మళ్ళీ రెండు రోజులు అవుతుంది అనేసి పాపం వాళ్ళు కూడా వెళ్ళ వెళ్ళను అని అనట్లేదు. deevena కూడా అంతే, అంటే మొన్నటిదాకా ఏం తెలియలే కానీ ఇప్పుడు కొంచెం బాగానే ఇస్తున్నారు ప్రాజెక్ట్ కానీ హోంవర్క్స్ కానీ. మళ్ళీ అడుగుతారు కదా టీచర్స్, మళ్ళీ ఆ భయం ఉంటుంది అనమాట. అందుకే మళ్ళీ చెయ్యాలి, లేకపోతే టీచర్ ఏమన్నా అంటారనేసి భయం వేసేసింది, దాంతోపాటు చేస్తున్నాను.